హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మళ్ళీ బ్లౌజ్ కటింగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వచ్చేసి మనకి పెద్ద సైజు బ్లౌజ్ అండి. చూడండి, ఇక్కడ నేను 4 ఫోల్డింగ్స్గా వేసేసుకొని ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ వచ్చేసి ఇవి ఎమ్మింగ్ అండి. కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేసుకొని ఒక పావు ఇంచు ఖర్చు కోసము, ఒక 1 ఇంచు ఫోల్డింగ్ కోసం, ఎమ్మింగ్కి ఫోల్డింగ్ చేసుకుంటాం కదా దానికోసం పెట్టేసుకొని సైజ్ బ్లౌజ్ హ్యాండ్ ఎంత ఉందో అంత ఈ విధంగా పెట్టేసుకొని చూడండి, ఇలా నీట్గా పెట్టేసుకొని ఖర్చులతో సహా కలిపి మార్కింగ్ వేసేసుకొని చంక డౌను, చంక కింద టైట్ కుట్టు వరకు ఒక మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు మనం హైట్ పెట్టుకున్నాం కదా, అక్కడ ఒక లైన్ వేసేసుకొని ఒక పావు ఇంచు ఖర్చుకు వేసేసుకొని చంక డౌన్ కూడా ఒక లైన్ అయితే వేసేసుకుందాం. సైజు మళ్ళీ కొలత చూసుకోవాలి. పైన 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకున్నాను, ఎందుకంటే లావుగా ఉన్న వాళ్ళ సైజ్ అనమాట. 1.5 ఇంచుకి మార్కింగ్ వేసేసుకొని ఇలా హ్యాండ్ కర్వ్ షేప్ అయితే ఇచ్చేసాను. చూడండి, మనకు బ్లౌజ్ హైట్ వచ్చేసి పొడవు వచ్చేసి హ్యాండ్ హైట్ వచ్చేసి 8 ఇంచెస్. నేను చంక డౌన్ వచ్చేసి 3.25 ఇంచులు పెట్టేసుకున్నానండి. కరెక్ట్గా వచ్చేసింది మనకి. ఇంకా నేను ఆమ్ రౌండ్ టైట్ కుట్టు అయితే చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, కట్ చేస్తూ ఉంటే అటు ఇటు తిరుగుతూ అవతల కుట్టే వాళ్ళకి చెప్తూ ఇతరులు తిరుగుతూ ఉంటాను అనమాట. చూడండి, ఇక్కడ మనకు 9 ఇంచెస్ వచ్చేసి ఆమ్ రౌండ్ టైట్ కుట్టు కరెక్ట్గా గీసేసాను. చూడండి, ఇప్పుడు వచ్చేసి 3/4 ఇంచు కరువు. చూడండి, ఈ విధంగా 3/4 ఇంచు కరువు పెట్టేసుకొని చూస్తున్నారు కదా, 3/4 ఇంచ్ అంటే చూడండి ఇక్కడ ఇంచు నుంచి ఇక్కడ పెద్ద గీత ఉంటుంది కదా, ఒకటి కంటే ముందు మడిచాను చూడండి, అక్కడి వరకు 3/4 ఇంచు లోతు అనమాట. అది 3/4 ఇంచు మిడిల్లో పెట్టేసుకొని ఇలా నేను డ్రాయింగ్ వేసాను చూడండి, ఆ విధంగా మార్కింగ్ వేసేసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు హ్యాండ్ అయితే కట్ చేశాను కదా, టైట్ కుట్టు దగ్గర, షోల్డర్ దగ్గర, హ్యాండ్ టైట్ కుట్టు దగ్గర మార్కింగ్ వేసేసుకొని టక్స్ ఇచ్చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ కట్ చేసేసి ఇప్పుడు వచ్చేసి రెండు భాగాలుగా విడదీసుకోవాలి. ఇప్పుడు మనకు 4 ఫోల్డింగ్స్గా ఉంది కదా, టూ లేయర్స్గా తీసుకొని హ్యాండ్ కర్వ్ షేప్ అయితే కట్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా షేప్ అనేది పర్ఫెక్ట్గా రావాలన్నమాట. ఒక్క ముడత కూడా రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదిరిపోతుంది. చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కర్వ్ అనేది. 3/4 ఇంచులో అనేది కంపల్సరీ అండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేస్తాను. ఎప్పుడు బ్యాక్ పార్ట్ ముందు కట్ చేస్తాను కదా, ఈరోజు మార్చాను అన్నమాట. మీకు కనిపిస్తుందో లేదని చెప్పేసి చూడండి, ఇక్కడ ఈ విధంగా సెట్ చేసుకుంటున్నాను. మీకు కనిపించాలి కదా నీట్గా అని చెప్పేసి, చూపించేది ప్రతిదీ నీట్గా ఉండాలని చెప్పేసి అనుకుంటున్నాను. కింద హెచ్చు తగ్గులు అయితే ఏమీ లేవు. ఒక పావు ఇంచు ఖర్చు కోసం ఒక లైన్ వేసేసుకొని బ్లౌజ్ హైట్ చెక్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, లూజ్ వచ్చేసి బ్లౌజ్ మనం మిడిల్కి బ్యాక్ పార్ట్ మార్చేసుకొని టైట్ కుట్టు వరకు ఒక డాట్, ఎక్స్ట్రా క్లాత్ ఒక డాట్, పొడవు వచ్చేసి షోల్డర్ నుంచి బ్యాక్ టక్స్ వరకు పొడవు మొత్తం పట్టేసుకొని పెట్టేసుకుంటే పొడవు వచ్చేస్తుంది. పొడవు దగ్గర ఒక మార్కింగ్ వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియో అయితే కొంచెం స్పీడ్గా పెట్టానండి, లెందీగా ఉంటే ఎవరు చూడట్లేదు కదా. సైడ్ వైపున ఒక మార్కింగ్ వేసేసుకోవడమే.
చూడండి ఇక్కడ సైడ్ వైపున నేను సైజ్ ప్రకారం మార్కింగ్ అయితే వేసేసాను. ఎందుకంటే ఆ సైజ్ బ్లౌజ్ వచ్చేసి నేను స్టిచ్చింగ్ చేసింది అందుకని చెప్పేసి. ఇంకా చూడండి బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని నెక్ కూడా మార్కింగ్ వేసేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ వచ్చేసి ఉక్స్ పట్టి నుంచి ఫస్ట్ ఉక్స్ నుంచి చంక కింది కుట్టు వరకు చెక్ చేసుకోవాలి. నాకు వచ్చేసి 10 ఇంచెస్ వచ్చింది, సరిపోతుంది. ఈ సైజుకి 10 ఇంచెస్ సరిపోతుంది. నడుము లూజ్ వచ్చేసి 9 ఇంచెస్ ఉందన్నమాట డబుల్ ఫోల్డింగ్ మీద. అంటే మనకు 40 వచ్చేసి చెస్ట్ లూజు, 38 వచ్చేసి నడుము లూజ్ అండి. నేను అక్కడ 48 రాంగ్గా రాశాను, కానీ 38 వచ్చేసి నడుము లూజు, 40 వచ్చేసి చెస్ట్ లూజ్ అనమాట. 2 ఇంచెస్ తేడా ఉంది. నెక్కు వచ్చేసి 2 మీద 2 గీతలు పెట్టేసుకున్నాను లూజు, నెక్ లూజు. షోల్డర్ వచ్చేసి కస్టమర్ చాయిస్. చంక డౌన్ వచ్చేసి ఫస్ట్ 6 ఇంచెస్ పెట్టాను, కానీ నాకు సరిపోదు అనిపించింది. ఇంకా నేను 6.5కి మార్కింగ్ వేసేసుకొని ఒక బాక్స్ షేప్ అయితే ఇస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ విధంగా షేప్ ఇచ్చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నెక్ వచ్చేసి కింద 2.5, పైన వచ్చేసి 2 మీద 2 గీతలు పెట్టేసుకొని ఇలా బాక్స్ షేప్ వేసేసి నెక్ రౌండ్ అయితే తిప్పేస్తున్నాను చూడండి ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ 1.25 ఇంచుకు మార్కింగ్ వేసేసుకొని ఆమ్ రౌండ్ దగ్గర షేప్ ఇచ్చేసి మనకు వచ్చేసి ఆమ్ రౌండ్ చెక్ చేసుకోవాలి. ఎంత 9 ఇంచెస్ రావాలి. ఇక్కడ నేను చెక్ చేసుకుంటున్నాను చూడండి, కానీ నాకు 9.5 వచ్చింది. 9.5కి కొద్దిగా తక్కువగా వచ్చింది. మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను ఇక్కడ, అయినా కూడా అంతే వచ్చింది. ఇంకా ఒక పావించు పైకి మార్కింగ్ వేసుకుంటున్నాను. ఒక పావించు పైకి మార్కింగ్ వేసేసుకొని మళ్ళీ రౌండ్ అనేది కొద్దిగా పైకి తిప్పేసుకొని ఇప్పుడు చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా 9 ఇంచెస్ వచ్చింది చూడండి. ఇక్కడ 9 ఇంచెస్ మార్కింగ్ దగ్గరికి 9 ఇంచెస్ వచ్చేసింది. మనకు మ్యాచ్ అయిపోయింది, చెస్ట్కి ఆమ్ రౌండ్కి మ్యాచ్ అయిపోయింది. ఇంకా కట్ చేసుకోవడం ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. కటింగ్లో 70% ఉంటే స్టిచ్చింగ్లో 30% ఉంటుందండి. ఖచ్చితంగా కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చి ఉండాలి. నడుము దగ్గర కింద ఒక పావించి తీసేస్తాను చూడండి బ్యాక్ టక్స్ నుంచి. షోల్డర్కి ఎదురుగా ఇలా 1 inch gap, 4 inches వెడల్పు, 4 ఇంచెస్ పొడవు, 1 ఇంచ్ గ్యాప్తో వేసుకుంటాం కదా. ఈ విధంగా క్రాస్ ఒక పావించి నడుము దగ్గర కట్ చేసుకొని టక్స్ పెట్టేసుకోవడం ఎక్కడికక్కడ. చూడండి ఈ వీడియో అయితే కొంచెం స్పీడ్గానే పెట్టానండి. ఎందుకోసం అంటే నాకు నైటు రేపు వరలక్ష్మి వ్రతం కదా, రేపు అంటే నేను ఈరోజు నైట్ ఇస్తున్నాను అనమాట వాయిస్. ఇంకా నాకు 11 అయింది అన్ని పనులను చేసుకునేసరికి వాయిస్ ఇవ్వడానికి, అందుకని చెప్పేసి కొంచెం ఇది ఒక్క వీడియో మాత్రం కొంచెం స్పీడ్గానే ఉంటుందండి. చూడండి ఇక్కడ బ్యాక్ పార్ట్ వేసేసుకొని ఫ్రంట్ పార్ట్ కోసం మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఎలా ఉందో అలా మొత్తం నీట్గా. తప్పదు కదా, ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేశాక ఏ ఒక్క రోజు వీడియో పెట్టకపోయినా మొత్తం వ్యూస్ అనేది పడిపోతున్నాయి, అస్సలే రావట్లేదు. కానీ ఇంకా మొత్తమే బంద్ అయిపోయేటట్టుంది ఇది ఒక్కరోజు పెట్టకపోతే. అందుకని చెప్పేసి ఇంకా కొంచెం వీడియో స్పీడ్గా పెట్టి పెట్టాను. అర్థం కాకపోతే మాత్రం చాలా బ్లౌజ్ కటింగ్ వీడియోలు ఉన్నాయండి, ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ చూడండి ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి హాఫ్ ఇంచ్ ఇలా బాక్స్ షేప్ వేసేసుకొని ఆ మధ్యలో ఇలా రౌండ్గా హాఫ్ ఇంచ్ లోత్ అనేది తీసుకోవాలి ఎవరికైనా హాఫ్ ఇంచ్ లోతు. ఫ్రంట్ పొడవు వచ్చేసి చెక్ చేసుకుంటున్నాను ఇక్కడ. ఇక్కడ చూడండి, ఇలా నాకు 12.5 వచ్చింది. ఇంకా నేను 13 పెట్టేసుకుంటున్నానండి, ఎందుకంటే ఖర్చుకు వెళ్తుంది కదా కింద పైన. ఒకసారి సైజ్ బ్లౌజ్తో పాటు కూడా చెక్ చేసుకుంటే నాకు కొంచెం ఇంకొక గీత అంత కిందికి వచ్చింది. పెట్టేసుకొని ఒక లైన్ అయితే వేసుకున్నాను. నేను సైజ్ బ్లౌజ్ పట్టుకున్నా కూడా సాగదీయలేదు చూడండి, అది గమనించండి మీరు. ఇప్పుడు వచ్చేసి మన కుక్స్ పట్టి ముందు నెక్ సైడ్ వైపున సరిపోతుందా లేదా అని చెక్ చేసుకుంటే నాకు సరిపోయింది. ఇంకొంచెం పైకి మార్కింగ్ వేసుకోవాలి కొద్దిగా చూడండి ఇలా. ఇది ప్రతి ఒక్కరికి చెక్ చేసుకోండి, లేకపోతే సైడ్ వైపున ఎక్కువన్నా అవుతుంది తక్కువన్నా అవుతుంది. ఫ్రంట్ నెక్ ఉక్స్ సైడ్ ఇలా నీట్గా పెట్టేసుకొని ఎక్కడికైతే మన క్రాస్ తిరుగుతుందో అక్కడ వరకు చెక్ చేసుకోండి. నాకు వచ్చేసి 7 ఇంచెస్కి 2 లైన్స్ తక్కువగా ఉంది, నేను అక్కడికి 7 ఇంచెస్ పెట్టేశాను, ఎందుకంటే మనకు పైన ఖర్చుకు వెళ్తుంది కదా, కరెక్ట్గా అవుతుంది కుట్టేసరికి. ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్ షేప్ అయితే ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసింది, ఫ్రంట్ పొడవు వచ్చేసింది. ఒకటో ఉక్స్ నుంచి నాలుగో ఉక్స్ వరకు మార్కింగ్ వేసేసుకొని ఇలా క్రాస్ బెల్ట్ షేప్ అయితే ఇచ్చేసుకోవాలి. ఇచ్చేసుకొని ఇక్కడ వచ్చేసి డాట్స్ చూడండి. చూడండి ఇక్కడ మధ్యలో వచ్చేసి ఇంకా నేను కట్ చేయలేకపోయాను ఇది. ఈ దానికైతే డిజైన్ పెడుతున్నాం అనమాట హ్యాండ్కి, అది చెప్తున్నాను అక్కడ ఎలా పెట్టాలనేది. చూడండి కుట్టిన తర్వాత కట్ చేసుకొని డిజైన్ పెట్టమని చెప్తున్నాను. మధ్యలో ఇలా డిస్టర్బెన్స్గా ఉంటుంది, ఇంకా అది కట్ చేయలేను, ఇంకా వచ్చేసింది క్లిప్పు, ఇంకా తీసేయలేను. అదే చెప్పడానికి అటు ఇటు తిరుగుతూ కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ సైజ్ వచ్చేసి పెద్ద సైజ్ కదా మనకి, అంటే 38 నడుము లూజు, 40 వచ్చేసి చెస్ట్ లూజ్ కాబట్టి డాట్స్ వచ్చేసి 2.5కి మాత్రం వేయకూడదండి. చూడండి ఇక్కడ 3కి వేయాలి. నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇక్కడ చూపించి చెప్తాను. ఇంకా ఇది కట్ చేయలేకపోయాను అనమాట, ఈ గ్యాప్ అనేది వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి చూడండి డాట్స్ చూపిస్తాను. 3 ఇంచెస్కి చూస్తున్నారు కదా, ఈ సైజ్ వచ్చేసి 38 కాబట్టి 3 ఇంచెస్కి ఒక డాటు, పొడవు వచ్చేసి 2.5, వెడల్పు వచ్చేసి 2 ఇంచులు. ఉక్సుకు కాజపట్టికి మిడిల్లో ఒక డాటు, ఆమ్ రౌండ్ సైడ్ ఒక డాటు. ఈ బ్లౌజ్కి వచ్చేసి 4th dot కూడా వేయాలండి, అదైతే మార్కింగ్ వేసేసుకున్నాను ఇక్కడ. ఇలా బిజీ బిజీగా ఉంటుందన్నమాట. ఇంకా మధ్య మధ్యలో అటు ఇటు చూసుకుంటూ కట్ చేయడం వల్ల కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, కానీ మీకు క్లియర్గానే ప్రతిదీ కట్ చేసి చూపిస్తున్నాను, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. చూడండి ఇప్పుడు ఏ విధంగా అయితే మార్కింగ్ వేసానో ఆ విధంగా కట్ చేస్తున్నాను చూడండి. ఇలా టాస్క్గా ఉంటుందన్నమాట. ఇంకా షాప్లో వీడియో తీసి పెట్టడం అంటే పెద్ద టాస్కే నాకు, ఇంకా కానీ తప్పదు. చూడండి ఇలా మొత్తం ఎలా అయితే మార్కింగ్ వేసుకున్నానో ఆ విధంగా కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా నీట్గా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎక్కడికక్కడ టక్స్ పెట్టేసుకుంటే మనం డాట్స్ వేసేటప్పుడు ఇలా టక్స్ పెట్టకపోయినా వేయగలం, కానీ కొత్త వారు టక్స్ పెట్టుకొని వేయడం వల్ల మీకు అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. డాట్స్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ అన్నీ అయిపోయాయి కదా. ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్లు కట్ చేస్తాను చూడండి. మిగిలిన క్లాత్లో డబల్ రావాలి మనకి, అదే చూసుకుంటున్నాను ఎక్కడ వస్తాయని చెప్పేసి.
క్లాత్ అడ్జస్ట్ చేసుకొని ఇంకా క్రాస్ బెల్ట్లు అయితే డైరెక్ట్గా కట్ చేస్తున్నానండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి మనకి ఎంత పడుతుందనేది చూసుకోవాలి. ఎవరికైనా సైడ్ వైపున 2.5 ఉంటుంది, ఉక్సు సైడ్ వచ్చేసి 3 ఇంచెస్ లేదా 3 ఇంచెస్కి కొద్దిగా తక్కువగా అయినా ఉంటుందన్నమాట. చూడండి, అదేవిధంగా నేను ఇక్కడ డాట్స్ అయితే సారీ ఇది క్రాస్ బెల్ట్లు అయితే కట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. వీడియో చూస్తున్న అందరికీ thank you so much. Subscribe చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.